అంతర పంటలుగా ఇప్పుడు చదవటం అయితే వింటున్నాం మేము, ఇప్పుడు చేయలేదు మేము.
హ్మ్.
దీంట్లో పిల్లి మెసలు వేయమంటున్నారు.
హ్మ్. హ్మ్.
అంతర పంట పిల్లి మెసలు వేస్తే అది ఆటోమేటిక్గా కొద్ది పెరగంగానే ఆగిపోద్ది, అది గ్రోత్ ఆగిపోద్ది.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ ఆకు మంచి బలం అంటున్నారు. అంటే అది మేము వింటమే.
మీరు ఆ! ఏది పొలానికి? ఆ!
మేము అదివరకు పిల్లి మెసలు వేసేవాళ్ళం ఒక ఎకరం, ఒక ఏరియాగా ఉండేది అది.
ఆ! ఆ! హ్మ్.
అది పొలం ఎప్పుడు పిల్లి మెసలు ఉండేది, గేదెలు ఉండేవి కదా.
హ్మ్.
ఆ చేను ఇవాళకి కూడా నెంబర్ 1 చేను.
హ్మ్. హ్మ్.
అసలు దానికి వెళ్ళి అయితే మేము పోము.
హ్మ్.
ఒక 60 సెంట్లు ఉంది, 60 సెంట్లు అది 20 బస్తాలు వచ్చినాయి మొన్న.
హ్మ్.
అసలు దానికి వెళ్ళి పోలే మేము. పొద్దున్న నాటేసాము, ఓ నలుగురు మనుషులు పెట్టి కలుపు తీపిచ్చాము. ఇక మేము పోలే దానికి కూడా ఆవు పెంట కట్టించాను.
హ్మ్. హ్మ్.
కాకపోతే 60 సెంటుకి 5,000 పెట్టి కట్టించాను. కానీ మేము కోత కోసుకునేటప్పుడు కోసుకోవటమే, అది పోలే.
హ్మ్. ఆహా! ఆ! ఆ!
అది మాత్రం 10-20 బస్తాలు అయినాయి. 60 సెంటు 20 బస్తాలు అయినాయి, 19 బస్తాలు అయినాయి.
ఆహాహా! ఆ! ఇప్పుడు మాగాళ్ళలో స్టార్టింగ్‌లో పెంట కట్టించి డైరెక్ట్‌గా జీలగేసి అన్నారు కదా! కొంతమంది ప్రకృతి రైతులు ఏం చేస్తున్నారంటే ఈ పెంట కట్టించి దాంట్లో 30 రకాలైనటువంటి ఇత్తనాలు.
అది కూడా అది కూడా ఎక్సలెంటే.
ఆ! ఆ!
దాంట్లో అన్ని రకాల పిల్లిమిసర 9 రకాల 10 రకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఏ రకమైనా కానీ ఇది మన ఇత్తన జాతి, ఇది ఆ జాతుల్లో వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. అది చిమ్మేసి ఇక డైరెక్ట్‌గా ఈ సప్తధాన్య కషాయం వాడుతున్నారు. అప్పుడు ఆ టైంలో. ఇక మధ్యలో బలాలు అట్లాంటివి ఏం లేవిక.
ఇకేం అవసరం లేదు,
కాకపోతే మధ్యలో ఏమన్నా పురుగు ఏమన్నా కనపడితే ఆ వేప గింజల కషాయం స్ప్రే చేస్తున్నారు.
అంతే. యాప గింజలు ఏదైనా కషాయాలు ఉన్నాయి, కొన్ని కషాయాలు ఆకు కషాయాలు ఉన్నాయి.
ఆ! ఆ!
అది అవసరమైతే పురుగు మొదటి నుంచి చేస్తే పురుగు ఆశించి గుడ్డునే చితక కొట్టాలి.
ఏది?
గుడ్డు చితక కొట్టేది ఏంటంటే అయ్యే కషాయాలే.
ఆ! పురుగు వికర్షక ద్రావణాలు.
పెద్ద పురుగు వచ్చిన తర్వాత ఏది ఏ కషాయం సప్పలేదు.
ఆ!
ఫస్ట్ నుంచి వాడితే కషాయాలు నీకు గుడ్డుని చితక కొట్టేసి వస్తాయి, ఇప్పుడు పుట్టదు.
ఆ!
యూరియా వాడడం కాబట్టి మెద్దనం రాదు.
ఆ!
అది దాంట్లో ఉన్న గుణం ఏంటంటే మెయిన్ మనం ఎప్పుడైతే యూరియా వేయమో దాని మెద్దదనం రాదు.
ఆ!
ఈ వేసేది కరుగ్గా ఉంటుంది వరి, దాని మీద దోమ కానీ ఏది వాడదు.
హ్మ్. ఇప్పుడు యూరియా వేయటం వల్ల అధిక పెంపు వల్ల పడిపోతుంది.
మన అమ్మటి దోమ వచ్చి విపరీతంగా దోమ వచ్చినా కూడా మమ్మల్ని కూడా కొట్టమన్నారు ముందు.
ఆ!
వచ్చి మా వాళ్ళకి ఎట్ట వచ్చింది, మాకు కూడా అట్టం వచ్చింది అన్న.
హ్మ్.
బ్రహ్మాండంగా అసలు దోమ అనేది రాలే, పక్కనే వచ్చింది చేలు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు యూరియా ఫుల్గా వేశారు, పడిపోయింది.
ఆ! ఆ! అదే. అదే. ఆ!
మాది ఏనాడు బడి అరగదు. 10 సంవత్సరాలు 8 సంవత్సరాలు చేస్తాను, ఏనాడు మా చెట్టు చేను బరి కింద బడి అరగదు.
ఆ!
నుంచున్నది కోసుకోవటమే.
ఆహా!
అంటే ఎత్తు పెరగదు కదా,
హ్మ్. హ్మ్. అసలు యూరియా వాడినప్పుడు ఇంకేం పెరిగిద్ది?
ఎత్తు పెరగదు.
హ్మ్.
నీకు ఎత్తు పెరగకపోయినా దుబ్బు ఎక్కువ వస్తుంది.
దుబ్బు పిలకలు బాగా కట్టిద్ది.
కాకపోతే నేను కుంట దోమిచ్చింది జీవామృతం పారియటం కోసం 5 ఎకరాలు ఉండగా దాంట్లో కలిపేవాడిని.
ఆ!
కుంటలో
డైరెక్ట్‌గా ఆ కుంటలో జీవామృతం పోసేస్తారు.
4 ఎకరాలు సరిపో 4 డ్రమ్ములు కలిపేవాడిని.
ఆ!
దాంట్లో పోసేసేవాడిని, మొత్తం 4 ఎకరాలకు వదిలేవాడిని.
ఏది అదేనా ట్యాంక్ మీరు చూపించింది?
అదే ట్యాంక్.
ఆ!
నీకు ఇది మొత్తం చేసేటప్పుడు కుండ దోమిచ్చింది అది.
ఆ!
జీవామృతం మొత్తం 3 సార్లు 4 సార్లు భరించేవాడిని.
ఆ! ఇక ఏ కషాయాలైనా సరే దాంట్లో పోసేసి ఇక ఆ!
అది దీనికి ఇక
ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం మిర్చి ఉంది కాబట్టి దీనికి వస్తుంది డ్రిప్‌కి.
దీనికి వస్తుంది.
ఆ!
అది 2 ఎకరాలకి డ్రిప్ బిగించింది, 1 ఎకరం వేసాం ఈ సంవత్సరం.
ఇప్పుడు ఆ కుంటలో జీవామృతం పోస్తున్నారు.
ఇప్పుడు పోయట్లా, అప్పుడు పోసేవాడిని.
అప్పుడు
అప్పుడు పోసి మొత్తం ఇదంతా మాగాడైనప్పుడు చేసేవాడిని.
జీవామృతం పోసి డైరెక్ట్గా మోటార్ ద్వారా పంపించేసేవాళ్ళు.
మోటార్ ఇంజన్ 2 ఇంజన్లు ఉన్నాయి.
ఆ, ఆ.
ఏదైనా ఇంజన్ అసలు వాటర్ దాదాపు కాలువ ద్వారా వాటర్ పెట్టను, ఇంజన్తో పెట్టడమే.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
కాలువ అమ్మటే ఉంది కాబట్టి అది.
ఉమ్, ఉమ్. దాంట్లోనే పంపించేసేవాళ్ళు జీవామృతం ఒకటి.
జీవామృతం, ఇక జీవామృతం ఎక్కువ మేము వేసేది.
ఆ, ఆ,
కాకపోతే ఆముద పిండను మేము జీవామృతం ఒకసారి పోసేవాళ్ళం.
ఆ,
ఈ ఆవు పెంట కట్టినప్పుడు దొక్కించిన ఆముద పిండి, యాప పిండి, ఏదో ఈ గానిగ పిండిలు ఏవో ఉండయి.
ఆ, రోటవేటరు ఇది. ఆ, ఆ, ఆ.
ఆ మూడు వేసేవాళ్ళం, అదో కట్ట అదో కట్ట చిమ్మేవాళ్ళం ఫస్ట్లో.
డైరెక్ట్ చిమ్మటమే. ఆ,
ఇప్పుడు ఆవు పెంట కట్టించాక జలగేసాను కాబట్టి ఇక్కడ ఏం వేయలే.
ఆ.
అది ఇక రకరకాలుగా మనం ఏంటంటే యూరియా వేయకుండా ఏదైనా పాటు చేయటమే
ఇప్పుడు జీవామృతం కానీ ఆముదం పిండి కానీ వేరే పిండిలైనా బలం కోసం ఉపయోగపడిద్ది.
ఉపయోగపడింది
ఎటు మీరు అప్పుడు
నీకు. వరమ్స్ ఇప్పుడు నా చేలో వరమ్స్ ఉన్నాయి, ఇది తీస్తే వరమ్స్ వస్తాయి.
ఆ, ఆహాహా.
ఈరోజు కూడా ఇప్పుడు ఆడైతే మాగట్లయితే పైన ఉంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది ఇప్పుడు ఇది తగ్గింది ఆటోమేటిక్గా. దీనికి కూడా రసాయనిక వాడాం కదా,
దేనికి రసాయనాలు వాడితే అవి వెళ్ళిపోతాయి.
బాగా వెళ్ళిపోతాయి. అంతకుముందు పైన ఉండేవి వెళ్ళిపోతాయి, కిందకి వెళ్ళిపోతాయి,
పైన ఉండే అంటే జీవామృతం అవి వచ్చినాయి. అప్పుడు జీవామృతం పరిచారు కాబట్టి పైకి వచ్చినాయి.
పైకి వచ్చినాయి.
ఆ, ఆ, మాగట్లో ఉంటాయి.
ఇప్పుడు మళ్ళీ మాగట్లో ఉంటాయి. మెట్టుకొచ్చేదానికి ఉండవు దీంట్లో, అన్నీ వాడాంగా.
వానపాములు అనేవి జీవామృతం అట్లాంటివి వాడినప్పుడు అన్నీ పైకి వస్తున్నాయి. ఈ మామూలు ఈ మటికి కెమికల్స్ వాడినప్పుడు మటికి అడుక్కెళ్ళిపోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు.
అంతే, అడిగి వెళ్ళిపోతాయి.
ఆ,
అదో
వరిలో అప్పుడు ఎన్నిసార్లు పారిచ్చారండి జీవామృతం వరిలో?
3 సార్లు
ఎన్ని రోజుల గ్యాప్తో?
ఒక 20 రోజులు 15 రోజులకి నీకు నేను వేసిన తర్వాత ఒక 20 రోజులకి పరిచేసేవాళ్ళం.
ఆ,
తర్వాత మళ్ళీ 55 రోజులకి ఒకసారి భరించేవాడిని.
ఆ,
3 ట్రిప్పులు భరించేవాడిని.
ఆ.
ఎప్పుడైనా కానీ 10 రోజులు అటు ఇటు ఎప్పుడైనా భారీ చేయొచ్చు. 3 ట్రిప్పులు భరించేవాడిని 10 రోజులు గ్యాప్తో.
జీవామృతం అట్లా పారిచ్చారా? ఈ ఆముదం పిండి కానీ
అయ్యా ఫస్ట్లో వేసేవాడిని, దమ్ము చేసేటప్పుడు వేసేవాడిని, దమ్ము చేసి పాస్పేట్ వేసేవాడిని.
ఫస్ట్లో దమ్ము చేసేటప్పుడు అలా డైరెక్ట్గా వేసేసి ఆ,
ఆ తర్వాత ఆముద పిండిను యాప పిండి 3 3 కట్టలు వేసేవాడిని 350లో.
ఆ.
వేసిన తర్వాత ఇక నేను నాటేసేవాళ్ళం కదా ఒక్కసారి.
ఒక్కసారి వేస్తే చాలు అది
ఇక దాన్ని మళ్ళీ తర్వాత చూసే పని లేదు, చేలోకి వచ్చే పని లేదు.
ఇంకా. ఆ, ఆ.
అది
అప్పుడు అవి ఎంత పడతాయండి ఆముదం పిండి కట్టలు కానీ ఇవి?
అది ఆముద పిండి అంటే అప్పుడైతే ఆముద పిండి 1500 50 కేజీలు.
ఉమ్, ఉమ్,
ఇది యాప పిండి 50 కేజీలు అంతకుముందు 1500, ఇప్పుడు 2000 అయింది. కానీ 2000 కూడా 2500 కూడా అయింది, 2000 అయింది అనుకుంటా.
ఆ, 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 ఆ.
ఇక అన్నీ 1200 1500.
ఉమ్.
ఇవి మంగళగిరిలో వేసుకొచ్చేవాడిని నేను,
మంగళగిరి దగ్గర నవులూరు అనే చెప్తున్నారు.
నలుగురిలో వేసుకొచ్చేవాడిని.
అందరూ నవులూరే వెళ్తున్నారు. మరి ఇక్కడ దగ్గరలో కాట్రపాడులో కూడా వీళ్ళు పెట్టినట్టున్నారు కొత్తగా.
ఏది చెక్క గానుగ దాంట్లో ఎంత రాదు.
చక్కగా పెట్టి. ఆహాహా.
అది మన ఎకరాలు చేయాలంటే అది పెద్దది, అది అది పెద్ద మిల్లు ఇండస్ట్రీ.
నవులూరుకి వెళ్ళాలి. అక్కడ మిల్లు అండి?
అది ఇండస్ట్రీ డ్రమ్ములతో నిల్వ తీస్తారు అన్ని రకాలు.
ఆహా, ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఇది రకాలు ఉన్నాయి, ఈ ఎప్పు పిండి ఎన్నో ఉన్నాయి, అన్ని రకాలు దొరుకుతాయి.
ఆ, ఆ. అన్ని రకాలు దొరుకుతాయి అక్కడికి వెళ్తే.
ఆర్గానిక్ వ్యవసాయం చేసేటటువంటి రైతులు ఎవరైనా సరే ఆముదం పిండి అవి కావాలంటే మన మంగళగిరి దగ్గరలో ఉన్న నవులూరు దగ్గర ఫ్యాక్టరీ ఉంది, అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
నూనె దొరికిద్ది. ఆడ ఎక్కువ పర్సెంట్ అది పెద్ద మిల్లు కాబట్టి దాంట్లో దొరికిద్ది ఎక్కడైనా.
ఆ, ఆ. ఇంకా పిండి వేసేసి అట్లా వదిలేయటమే.
అది వదిలేసే దానికి చూసే పని లేదు.
ఇక
దానికి వెళ్ళి నీళ్ళు ఉన్నాయా లేవో చూసుకోవటం.
జీవామృతం ఒక 20 రోజులు మామూలుగా వరి ఎన్ని రోజుల్లో వస్తుందండి అది పంట?
వరి 125 రోజులు వస్తుంది.
అంటే జీవామృతం మీరు ఎన్నిసార్లు బారిచ్చారన్నారు?
నేను పత్తి 3 సార్లు ఏది ఎయితలకి యావు పెంటను ఈ కట్టితలకి అంటే ఏటాలేమో అట్ట మారేస్తాను.
3 సార్లు బండి పంపించారు. ఆ, ఆ, ఆ,
2 సంవత్సరాల నుంచి ఆవు పెంట కట్టిస్తున్నాను.
ఆ.
అయ్యా వేయట్లా
అవి కూడా ఆగిపోయినాయి, ఇంకా అవసరంలా. అక్కడికే సరిపోతుంది అయినా కూడా.
సరిపోదు, ఎక్కువ పెట్టుబడి ఎక్కువైపోతుంది మళ్ళీ ఉపయోగం పండిన వరకు పండిన తీసి అనుకోవటమే కదా దాన్ని.
అవునవును. ఆ, అట్లా చేసినప్పుడు మీకు ఎంత వచ్చింది పంట ఎకరానికి?
అప్పుడు 22, 23 వచ్చింది.
ఆ, ఆ.
ఈ గ్రాడ్యువల్గా బస్తా కాడి పెరుగుతూ వస్తుంది.
కొన్ని
నేను 18 బస్తాల కాడి నుంచి పెరుగుతూ వస్తూ ఉంది.
ఇప్పుడు ఎంత వస్తుంది?
ఇప్పుడు మన 28 వచ్చినాయి.
కొంతమంది రైతులకి 30 దాకా కూడా అయినట్టున్నాయి.
ఈ 35 రసాయన వేసాడు 30 నా చేనప్పుడు ఇప్పుడు 28 అయినాయా.
ఆ,
పక్కన విపరీతంగా దాదాపు 35,000 ఖర్చు పెట్టాడు ఎకరానికి.
ఎకరానికి 35,000.
7 సార్లు మందేశాడు ఆయన.
అబ్బా.
35 బస్తాలు అయినాయి, 7 సార్లు మందేశాడు.
ఉహుం. మీకెంత అయి ఉంటుంది పెట్టుబడి మొత్తం?
అంటే పెట్టుబడి దాదాపు 20 చిల్లర అవుతుంది, 22 ఎంత కడికి అయింది.
ఆ, ఆ. మరి అప్పుడు లాసే కదండి, మీరు ఆర్గానిక్గా పండిస్తున్నా కూడా రేటు ఇక్కడ వాళ్ళతో కెమికల్ వాళ్ళతో కూడా తీసుకుంటే కష్టమే.
కెమికల్స్ దాంట్లో అయితే అమ్మలేము, అంటే కొద్దిగా అవుతున్నాయి కాబట్టి చిల్లరగా వెళ్ళిపోతున్నాయి.
ఉమ్, ఉమ్. ఇప్పుడు మీరే రేటు నిర్ణయించుకుని ఇంత కాస్ట్ అవుతుంది, మీరు మంచిగా పండిస్తున్నారు కాబట్టి.
మేము 70 రూపాయలకి ముందు నుంచి వెనక దానికి ఎప్పుడు రేటు పెరిగినా పెంచం.
రైస్.
అంతకుముందు 70 ఆ రేటు పెరిగిన ఈ సంవత్సరం నేడు ఒకసారి 23,000 అయింది బస్తా, 2600 2700 అయింది.
ఆ, ఆ, ఆ,
ఆ రోజు కూడా మేము ఒకటే రేటు, ఆ 70 రూపాయలు రేపితే ఇక వేరే రేటు పెంచం కూడా పెంచం.
ఆ.
ఎందుకంటే 5 సార్లు దానికి డబ్బులు సరిపోతున్నాయి.
మీరు పండించే పంట మీరే.
ఎకరానికి ఒక 10,000 కాడి మాకు మిగులుతున్నాయి, మళ్ళీ పెట్టుబడికి ఉపయోగపడుతున్నాం.
ఆ, ఆ.
అంతేగాని అధిక లాభాలు ఏమి రావు.
అదే అదే.
మేము ఈ మా 22 కాదు 23 ఏళ్ళ కాడికి పెట్టినా మళ్ళీ రేపు మనం ఈ రేటు అమ్మితే 70 రూపాయల కాడికి అమ్మితే మనం ఏంటంటే చేపించడానికి మళ్ళీ ఓ బస్తాకు వచ్చేసరికి 200 రూపాయలు ఖర్చు అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, మళ్ళీ చేయాలిగా.
ఎందుకంటే అవి శుభ్రంగా చేపించేసి నీట్గా పంపిస్తాం సరుకుని.
ఉమ్, ఉమ్, ఉమ్. పార్సిల్ చేసేసి ఎవరు అడిగితే వాళ్ళకి పంపిస్తారు.
గుంటూరు పంపిస్తున్నాము.
ఆ,
గుంటూరు అయితే మా వాడు తీసుకెళ్తున్నాడు, మా కుర్రాడు ఉన్నాడు.
ఆ, ఆ,
ఆ కుర్రాడు తీసుకెళ్తా వాడికి ఒక 50 ఇస్తున్నారు.
ఆ, ఆ,
మనం రాయిలు మనం పెట్టుకోవడం 50 ఇస్తారు బస్తా మూట తీసుకెళ్ళి పడేస్తే వాడు ఎప్పుడు కావాలంటే అప్పుడు గబాలను తీసుకెళ్ళి పడేసేస్తాడు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అది
ఆర్గానిక్గా పండిస్తున్నటువంటి వారికి.
అంటే కాకపోతే ఇద్దరు ముగ్గురు అయితే ఇద్దరు ముగ్గురు కనుకో నేను ఈజీగా ఉంటుందని ఒక్కొక్క మూట అయితే కొద్దిగా లేట్ చేస్తా.
ఆ, ఆ!
అది ఇద్దరు ముగ్గురు ఉన్నారు కలిసారనుకో, ఆ మూడు కలిసి పంపించేస్తాను.
ఆ!
అప్పుడు ఆయిల్ పెద్ద ఇబ్బంది లేదు, వాడికి ఒక 50 కాడికి వచ్చి 150 రూపాయలు సరిపోతాయి వాడికి.
అదేలెండి. గుంటూరు జిల్లా ఎవరికైతే బియ్యం కావాలనుకుంటున్నారో ఆర్గానిక్ బియ్యం, అచ్చంగా ఆర్గానిక్ బియ్యం పండిస్తున్నారు ముప్పా బ్రహ్మయ్య గారు. కావాల్సిన వారు సంప్రదించి మీ ఫోన్ నెంబర్ ఏందండి?
ఒకసారి మా క్షేత్రానికి 9948815603.
9948815603. ఈ నంబర్కి సంప్రదించి మీరు వారి ద్వారా బియ్యం కొనుగోలు చేయొచ్చు.
ఇంకొకటి, మేము ఇప్పుడు బియ్యం పంపిస్తున్నాము కదా, ఇప్పుడు హైదరాబాద్ పంపిస్తున్నాను.
ఆ! హ్మ్. హ్మ్.
దేంట్లో పార్సిల్ వేస్తా, వాళ్ళు తీసుకుంటారు.
ఆ!
ఇటు చెన్నై పంపిస్తాను, ఇటు వైజాగ్ పంపిస్తా.
ఆహా! ఆహా!
వైజాగ్ పార్టీలు ఇద్దరే కానీ, ఇద్దరు ముగ్గురే కానీ హైదరాబాద్ ఎక్కువ ఉండాలి.
ఆ! ఆ! చుట్టుపక్కల వేరే జిల్లాలకు కూడా పంపిస్తున్నారు.
అన్ని చోట్ల
ఓకే.
మద్రాసులో కూడా ఒకళ్ళు ఇద్దరు పంపిస్తాను.
ఒక గుంటూరు జిల్లానే కాదు, ఆంధ్రప్రదేశ్‌లో ఏ మూలకైనా సరే నేను నవత ట్రాన్స్‌పోర్ట్ కానీ ఇక ట్రాన్స్‌పోర్ట్ అవకాశం ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా పంపిస్తానని చెప్పి అంటున్నారు.
నవతాల పోయిన వరకు.
ఇంకొకసారి చెప్పండి మీ నంబరు. ముప్పా బ్రహ్మయ్య గారి నంబర్, మొబైల్ నంబరు 9948815603.
9948815603.
ఈ నంబర్కి సంప్రదించినట్లయితే ముందరగానే పేమెంట్ చేసేస్తే వాళ్ళు డైరెక్ట్గా మీకు ఆ కొరియర్ సర్వీస్ అనేది చేయబడుతుంది. చెప్పండి సార్, ఇంకా ఏం చేశారు దీంట్లో?
దీంట్లో మేము ఇదేనండి, దీన్ని చేసేది ఏమీ లేదు. మిరగాయలు మాత్రం ఇది మనకి ఇప్పుడు ఈ పైలల్లో వాళ్ళు బల్లెల్లో వాళ్ళు బాగా తీసుకెళ్తారు ఇక్కడ.
గవర్నమెంట్ కొనే రేట్లు మిర్చికి మంచి రేటు వస్తే కానీ రైతాంగం బాగుపడదు.
మిర్చి ఇక 10 సంవత్సరాల దాకా వేయరండి వచ్చే సీజన్లో. ఎందుకంటే రేటు రావడం కూడా కష్టం అంటున్నారు చాలామంది. వచ్చేస్తున్నాయి మిరగాయలు వచ్చేస్తున్నాయి కాబట్టి ఇక రేటు లేనట్లు లెక్క.
ఇప్పుడు గవర్నమెంట్ కొనకపోయినా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా సరే ఇళ్లలోకి కూడా అవసరం కాబట్టి ఇక్కడ ఉన్న రైతాంగం వాళ్ళందరూ కూడా వచ్చి కొనుగోలు చేస్తే కొంచెం రైతుకి సహాయం చేసినట్లుంటుంది. డైరెక్ట్గా గవర్నమెంట్ కొని లాభపడాలంటే కష్టం. కాబట్టి చుట్టుపక్కల గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో మీకు కావాల్సిన మిర్చికి కానీ బియ్యం కానీ మన అభ్యుదయ రైతు అనేటువంటి ముప్పా బ్రహ్మయ్య గారు వారి చేలో పండిస్తున్నటువంటి ఉత్పత్తులు కాబట్టి ధైర్యం చేసి మీరు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు.
మాకు ఇంకొకటి, మా ల్యాండ్ కాడికి వస్తే మాకు ఇంకా సంతోషం, చూసుకొని తీసుకెళ్తారు.
అవును
ఇప్పుడు కాయ చూసుకుంటారు, చూసుకున్న తర్వాత పోలేరు ఇక వాళ్ళు.
అవును.
ఇప్పుడు ఈ సేద్యం కానీ ఏదైనా కానీ పోలేరు చేను కానిసి వచ్చి.
రైతుల్ని, గృహిణులు కానీ ఎవరైనా సరే వచ్చి గ్రామ ప్రజల్ని మా పొలం చూడండి, చూసి కొనుక్కోండి, మీకు ఎలాంటి సమస్యలు లేవు అని చెప్పేసి తెలియపరుస్తున్నారు.